హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనమైతే పొలంలో పొలంలో ఉన్నాము. ఈ పొలంలో ఇప్పుడు ఎదుర్కొన్న సమస్య ఏంటంటే, రైతులు గడ్డి చాలా వస్తున్నది. గడ్డి మందు ఏం కొట్టాలి, కూలోళ్ళతో తీపియాలంటే చాలా ఖర్చు అవుతున్న ఖర్చు అవుతూ ఉన్నది. ఎకరాకు రెండు నుంచి మూడు వేలు ఖర్చు అవుతూ ఉన్నది. దాన్ని మనము మందు కొట్టుకుంటే ఎలా పనిచేస్తుంది అనేది మనం ఒకసారి తెలుసుకుందామండి. ఇది ధరాతండ ద ఏ ఊరు, మంగళబండ తండ అండి, కాకరవాయి విలేజు. మేము మనమైతే ఇక్కడ ఉన్నామండి. ఒకసారి ఈ మందు కొట్టారండి, నోవా స్లామ్ అని చెప్పేసి ఈ మందు కొట్టారు. ఇది కొట్టి ఒక ఎనిమిది రోజులు అవుతా ఉంది. ఎనిమిది రోజుల్లో ఈ దార్కా అండి ఇది. ఇది కొట్టిన తర్వాత ఒక వారం తర్వాత ఎలా పనిచే ఎలా చచ్చిందో ఒకసారి చూడండి మీరు ఈ వీడియోలో. ఒకసారి చూడండి, దీంట్లో మనకు గడ్డి ఏమేమి ఉందంటే దారక ప్లస్ గరక ప్లస్ బుర్రతంగ, ఓడిపిల్లి ఇట్లాంటివి ఉన్నాయండి పొలంలో. దీనికి ఈ మందు కొట్టారండి. ఇది కొట్టిన తర్వాత ఏం చేయాలంటే, ఫస్ట్ కొట్టే ముందు నీళ్లు పూర్తిగా తీసేయాలి. తీసేసి మంచిగా తడిసేటట్టు కొట్టాలి. దగ్గర దగ్గర సాలు పట్టుకొని కొట్టాలి. దాని తర్వాత మనకు పది పది నుంచి పన్నెండు రోజుల్లో మొత్తం చచ్చిపోతూ ఉంటుంది. చూడండి, అదే ఈ ఈ రైతులు దీనికి కూలోళ్ళు పెడితే చాలా కాస్ట్ అవుతూ ఉంది. కూలోళ్ళు కూడా బెడద బాగా బాగా ఉన్నది. అందువలన ఈ మందు కొట్టుకుంటే అందరు రైతులు అంతా గడ్డి చచ్చిపోతూ ఉంటుంది. మీకు నంబర్ వన్గా పనిచేస్తుంది. చూడండి రైతులు ఒకసారి మొత్తం చచ్చిపోతూ ఉంది. మళ్ళీ అలాగే పొలం కూడా పచ్చదనం వస్తుందండి. దాని తర్వాత మనం ఒక పదిహేను రోజుల తర్వాత యూరియా వేసుకుంటే బ్రహ్మాండంగా గంట కూడా వచ్చేస్తుంది, పచ్చబడుతుంది. చూడండి ఒకసారి, ఇది మొత్తం చచ్చిపోతూ ఉందండి. గడ్డి అయితే మొత్తం మనకు ఏ ఏ ఎలాంటి లేకుండా అయితే ఉంది. పొలం మొత్తం చూడొచ్చు మీరు ఈ వీడియోలో చూడండి. బుర్రతుంగ కానీ గరక కానీ ఇట్లాంటివి మొత్తం చచ్చిపోయింది చూడండి. ఈ మందుని అందరు రైతులు కొట్టుకోగలరని మా మనవి అండి. అలాగే అండి, ఇదేమో కొట్టిన పొలం అండి. నోవా స్లామ్ అనేది కొట్టిన పొలం ఇది. ఇది కొట్టనిది ఒకసారి చూడండి ఈ వీడియోలో. కొట్టని పొలంలో గడ్డి అలాగే ఉన్నది. ప్లస్ ఈ నాటు ఈ పొలము ఆ పొలము ఒకటే రోజు వేసేసారు. ఇదైతే మనకు చాలా ఎరుపు కనబడుతుంది, ఇదైతే పచ్చదనం కనబడుతుంది. గడ్డి మాత్రం ఎలాంటి గడ్డి లేకుండా బాగా క్లియర్గా పోయిందండి. చూడండి ఒకసారి.
ఇదైతే బాగా ఎరుపు ఉన్నదండి. ఇది కొట్టలేదు, దీనికి గడ్డి మందు కొట్టలేదండి. వేరే కంపెనీ కొట్టారు, ఎంత పర్ఫెక్ట్గా చావలేదు లేదు. చూడండి ఒకసారి, దారక అయితే అలాగే ఉన్నదండి, చూడండి. కాబట్టి రైతులందరూ ఈ మందును కొట్టుకొని మన పొలంని మంచి దిగుబడి రావాలని మేము కోరుకుంటున్నానండి. Thank you అండి.